हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఈ నెల్లూరు జుడిపి విత్తన పొట్టేలు అనేది అమ్మకానికి పెట్టున్నారండి బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు వీడియోలు పంపించేటప్పుడు రెండు నిమిషాల వీడియో అనేది నీట్గా తీసి పంపించండి. అలాగే జీవం తాలూకా డీటెయిల్స్ అనేవి ఖచ్చితంగా రాసి పంపించాలండి. అప్పుడే అది అవతల వాళ్ళకి అర్థమవుతుంది, అమ్ముడుపోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియోలో వచ్చేసి మనకు నెల్లూరు జుడిపి విత్తన పొట్టేలు అమ్మకానికి ఉంది అనేసి మాత్రం రాసి ధర చెప్పినారు. అది ఎంత వయసు అంటే ఎన్ని పళ్ళ మీద ఉందనేది ఆయన మెన్షన్ చేయలేదు. సో దానికోసంగా మీకు కాల్స్ అనేటివి వస్తూ ఉంటాయి. సో నచ్చిన వాళ్ళు ఉంటే మీరు డీటెయిల్స్ రాసేస్తే ఇక్కడ దాన్ని బట్టి మీకు ధర అనేది కావాలనుకున్న వాళ్ళే కాల్ చేసేవాళ్ళు, లేదంటే ఇప్పుడు దానికి ఎంత వయసు అనేసి తెలుసుకోవడానికి కూడా కాల్ చేస్తూ ఉంటారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కలిగిరి మండలం అనంతపురం గ్రామం నుంచి ఈ నెల్లూరు జుడిపి విత్తన పొట్టేలు అనేది అమ్మకానికి ఉంది. సో సైజ్ పెద్దదే కనిపిస్తూ ఉంది, కొమ్ములు పెద్దగా ఉన్నాయి, కానీ ఎన్ని పళ్ళ మీద ఉందనేది అయితే ఐడియా లేదు. దీని ధర వచ్చేసి అరవై ఐదు వేలుగా చెప్తున్నారండి. సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు. పెద్ద పొట్టేలన్నా హెవీ సైజులో ఉంది అనేసి బ్రదర్ మెన్షన్ చేస్తున్నారు, కానీ ఎన్ని పళ్ళ మీద ఉందనేది అయితే మాత్రం చెప్పలేదు. నెల్లూరు జుడిపి పొట్టేలు అరవై ఐదు వేల ధర మీద అమ్మకానికి ఉంది కలిగిరి దగ్గర నుంచి.